మధ్యాహ్నం భోజనానికి వస్తారా ఏంటి ఏమన్నా విశేషమా అలాంటిది ఏం లేదు మీరు వస్తానంటే వండుతాను లేదంటే పక్క వీధి పార్వతమ్మ కూతురికి సీమంతం వెళ్ళొద్దాం అనుకుంటున్నాను మరి మీ భోజనం అమ్మవారి గుడిలో ప్రసాదం ఇస్తున్నారట గుంపుతో గోవిందాన్ని నేను వెళ్ళి తినొస్తాను మెల్లిగా నవ్వు పొళ్ళు ఒంకర పోగలం అయ్యారు మన ఇంటో పప్పు చెరు పచ్చడి కన్నా అమ్మోరు గుడిలో ప్రసాదం ఎంతో మేలండి అయ్యో పొరపడినా గుడికి

రా గణకరా నేనే చేసుకుంటాను అంటా ఏయ్ బయటికి పో నాన్న పరిగితనకమ్మ పెద్దవాణ్ అయిపోయారు పరిగిత లేకపోతున్నాను పేపర్ ఒక్కసారి చూసి చేస్తాను ఒక్కసారి అమ్మా గణక ఆరే పేపర్ తను పిల్లలతో పాటు ఇష్టం వచ్చినట్లు గంతలు వేస్తున్నాడు

ఏంటి విశేషం ఏం విశేషమా ముందరే ఉమ్మేశాడు ఏటది నా కూతురు గంగ లేదు మన స్టేట్ లోనే ప్లస్ టూ లో రెండో ర్యాంక్ తెచ్చుకుని పాస్ అయింది గంగ తల్లివేన పిల్ల వాళ్ళ అమ్మకమల్లే ఆ అధికారు ర్యాంక్ తెచ్చుకుని పాస్ అయింది ఏ కోటప్ప ఆ నెలలు టైఫాయిడ్ తో తల్ల నీ కొవ్వు కరగలేదు రోయ్ అప్పలా జరిగారు నా కూతురు రెండో ర్యాంక్ లో పాస్ అయిందండో బాబుగారు ఆ ఒక విషయం చెప్పు వెంకటపతి రావయ్యారా కూర్చో ఏం గంగ బాగున్నావామ్మా అక్కయ్య గారికి ఏమిటి డాక్టర్ గారు వచ్చారు అదేం లేదు డాక్టర్ రావడం తప్ప మా అక్క చూడడం రాకూడదు ఏంటి గుండెల్లో కాస్త నొప్పిగా ఉందయ్యా గుండె నొప్పి గ్యాస్ వల్ల అయి ఉంటుంది కంగారు పడక్కర్లేదు కాస్త అల్లప్రాసం తాగితే తగ్గిపోతుంది ఏంటయ్యో నాకడి కొట్టేట్టున్నావు అమ్మో పెద్ద మాట అన్నారు ఏదో చిట్కా వైద్యం చెప్పాను అయ్యా నా కూతురు గంగ పన్నెండో క్లాస్ పాస్ అయింది మంచి మార్కులతో పేపర్ లో ఫోటో కూడా నీ నోరు నొప్పుంటుంది నాకు నోరు లేదా ఏంటి గంగ పన్నెండో క్లాస్ మన స్టేట్ లో రెండో ర్యాంక్ లో పాస్ అయింది నాలుగు మార్కులు మొదటి ర్యాంక్ మిస్ అయింది వెంకయ్య అన్న ఊళ్ళో వాళ్ళందరికీ టంకేశాడు మీకు చెప్పడం ఒకటే బాకీ మీకు నేను చెప్పేశాను ఏంటి ఏమా నాలుగు మార్కుల్లో మొదటి ర్యాంక్ ను పోగొట్టుకున్నా కాస్త గట్టిగా చదువుంటే సాధించేదానివి కదా సాధిస్తే ఏదో మీ ఆస్తి అంతా నా పేరు రాసైపోతున్నట్టు ఏమంటది ఎందుకయ్యా బిడ్డను మందలిస్తావు ఆస్తేగా అదేం పెద్ద విషయమని నీ పేరు రాసేస్తే పోయా అయ్యో మాట వరుస కన్నాను మీ ఆస్తి మీ దగ్గర ఉంచుకోండి నాకే వద్దు ఆ అబ్బాయిని చూడాలి నా కన్నా నాలుగు మాటలు ఎక్కువ తెచ్చుకున్నా వెళ్ళు పారేయాలి ఎంత చక్కగా పెంచావయ్యా నీ కూతుర్ని ఇక్కడే ఉంచిపోరాదు నీ కూతురు గంగని నా కొడుకు ఆతిచికిచ్చి చేసుకుందామని అడుగుతోంది ఏమటో నన్ను ఇంతగా అడగాల మీరు ఇది నా కూతురు అదృష్టం నేను అంటాను దాని చదువు నా జీవితం అంతా మీచెలవైనయ్యా మీ అంతస్తుకు తగ్గ అర్హత నాకు లేదు కానీ మీ ప్రేమను పొందే అర్హత మీరే నాకిచ్చారు నిజంగా ఇది నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యమయ్యా లేడి కాళ్ళు లేక చిక్కలేదు కాలం వచ్చి చిక్కిందని నేను ఈడొచ్చి చిక్కుకున్నాను నాకు పెళ్ళట ఇప్పుడు ఎవరు అడిగారు వెళ్ళి నాకు పెళ్లి చేయమని బాబుగారు కొడుకైతే ఏంటి నాకేమైనా గొప్ప ఆదిత్యట ఆదిత్య వాడు నాశనం అయిపోను రాము నువ్వు చేయించు ఏమిటి మాయా ఎలా వచ్చారు అల్లుడు నీ కోసం ఇంటికి వెళ్ళాను తలుపేసి ఉంది అందుకే స్వయంగా నీకు చెప్పి వెళదామని ఇక్కడికి వచ్చాను మన గంగకి సంబంధం చూశాను కొడుకు ఎవరో కాదు ఈ ఊరే మన బలరామయ్య గారి అబ్బాయి ఆదిత్య ఆదిత్య అతను నా చూడంటే వాలీబాల్లో నెంబర్ వన్ వచ్చే శుక్రవారం తాంబూలాలు తీసుకుంటున్నాం మరి పెద్దవి ఈ పెళ్లి వ్యవహారం నువ్వే చూసుకోవాలి మద్రాసు జీన్స్ ఉంది అమ్మకి ఇప్పుడు పర్వాలేదు ఏంటి ఉన్నట్టుండే ఆ ఉన్నట్టుండే నిర్ణయించారు నిర్ణయించారా ఆపరేషన్ ఆపరేషన్ అమ్మక అవును కొడుకు డూమ్ డూమ్ జీన్స్ ప్యాంట్ కావాలని అడిగావు కదా అవును నీకు జీన్స్ ప్యాంట్ ఒక్కటే కాదు షర్ట్ కూడా ఇస్తాను థాంక్ యూ థాంక్ యూ డూమ్ డూమ్ చేసుకుంది గాని తెలుసు ఏంటి నీకే డూమ్ డూమ్ అని అయ్యయ్యో నోరు జారేనే అమ్మా రాలుడు అదిచ రా బాబు యమ్మ ఇప్రెలా ఉంది నాకేం తెలుసు వాడిని అడుగు మరి ఏమీ లేదురా అమ్మకి పల్స్ రేట్ తగ్గుతోంది పేస్ మేకర్ ఫిక్స్ చేయాలලුడు ఓ మంచి హాస్పిటల్ చూసి ఫిక్స్ ఏజ్ కదా మావయ్యా ఫిక్స్ చేసాంరా నెక్స్ట్ మంత్ మరి ఎందుకు మదిగులో దిగులు కాదు బాబు నా గుండెను కత్తితో తో కొయ్యండి ఏదైనా ఫిక్స్ చేసుకోండి అంతకు ముందే నీ పెళ్ళి నా కళ్ళారా చూడాలి బాబు నేను ఆపరేషన్ చేయించుకోవాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి తెలిసిందా ఏంటమ్మా దీనికి దానికి ముడి పెడతావు ముడి పెట్టేసే వల్లుడు ఏంటి మీకు చదువుతాం యమోయా నీ డాక్టర్ ప్రొఫెషన్ ఎలా ఉంది ఆ గోయింగ్ స్టడీ మరి ఎందుకు ఈ బ్రోకర్ పని అదే ఈ పెళ్లి పెరే పని చెప్పలమ్మా అమ్మాయి మామూయ అసలు అమ్మ కొట్లో బాగుంది నిజమేనా భలే వాడు అల్లుడు ఇంకా నువ్వు మీ అమ్మమ్మ మనం అర్థం చేసుకోలే అంత డ్రామానా అని తనేమన్నా సాధించాలి అని మనసులో అనుకుంటే చాలు వెంటనే మంచం ఎక్కిస్తుంది నా పెళ్ళి అటువంటిదేనా అది జరగదు ఫీడ కూడా మంచిలో పరా చూడమ్మా నీకే రోగం లేదు నువ్వు అనవసరంగా నటించదు నీ డ్రామా సాగదు గుండె నొప్పితో నేను బాధపడుతుంటే డ్రామా అంటావురా ఎవరో పోయినట్టు అలా ఏడవకమ్మా అవును అది ఒక్కటే జరగాల్సింది నేను చచ్చిపోయాక అందరూ ఏడవలసిందేగా ఆ కాస్త జరిగితే గానీ నమ్మవు అన్నమాట అమ్మా నువ్వు మీ ఆయన కలిసి నా మెడుకో గుద్దిబండం తగిలించాలనుకుంటున్నారు అది మాత్రం జరగదురే ఆ జరగదు జరగ ఎప్పుడొచ్చావు వచ్చే అరగంట పైనైంది ఎవరైనా తిన్నావా లేదు నాన్నా ఏం తినాలో మిచ్చట్లేదు ఎందుకునే అమ్మ నీ పరిస్థితిలో చూసిన మీదట ఎలా తింటారు నాన్నా థ్యాంక్ యూ రేయ్ నువ్వు ఇలా తినకుండా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది నువ్వు నాతో అన్నది మీ నాన్న కూడా చెప్పు ఏమన్నాంటి అదే ఆ మిషన్ ఏదో తెచ్చి మిషన్ పేస్ ఆపరేషన్ ఆలస్యం కాకుండా కాదు నిర్ణయించేసాం అపోలో ఆసుపత్రిలో ఆహా అంతకన్నా ముందు నీకు పెళ్లి చేయాలని మీ అమ్మ పట్టు పడుతుంది రే తంపు ఏంటా మెధవ ఆ అదే చిన్న పరికిణి వేసుకుని జుట్టు కత్తిరించుకుని ఉంటదే ఆ పిల్ల ఫోటో దొరుకుద్దా అని ఎవరా చిన్న పరికిణి మగాడు జుట్టు అదే బాబు నా చెల్లెలు ఫోటో చెల్లెలా నువ్వు పేమిస్తున్నావు కదా నేను వచ్చేస్తున్నామయ్యా ఎవరా అమ్మాయి నువ్వు మద్రాసు లో చదువుతున్నావు ఈ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకోను అని పట్టు పట్టావంటే అప్పుడు ఏమిటి అర్థం మద్రాసు లో ఎవరో అమ్మాయిని లవ్ చేస్తున్నావు మెడ్రాస్ లో లవ్ నాకు లవ్ లేదు గివ్వలేదు నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంతే అదే ఎందుకంటే నేను అమ్మాయిని చూడాలి ఏ అమ్మాయిని అదే నా కోసం చూసి ఇర్గా గొమ్మడకాయిని దాన్ని గంగన చూడాలి తెలుసా అయ్యో ఇర్గుంది ఇప్పుడు తెలిసింది నువ్వు రేపు పిల్లల్ని చూడాలి అంతేగా అక్క ఎటు పెళ్లి చేసుకోవపోతున్నావ్ ఇంకెందుకు ఈ కాలేజ్ ఇంజనీరింగ్ లట్టు లస్కుంటా అ చిపో norms కు మాట్లాడకుండా రావే అటుకి ఇటు అటుకి ఇటుకి మధ్యలో ఉంది అదే నువ్వు చేసుకుపోయే పిల్ల వెనకాల చూసుకుంటారు బాలో ఉన్నాడే పామే అయ్యో వెనకాలే వస్తున్నాడు సినిమా హీరోలా ఉన్నాడు కదా అవును అవును బాబు చూసావుగా రా నేను మాట్లాడాలి మాట ఆట అవద్దు గేట్ అవద్దు వెళ్దాం రా ఏం కాదు నువ్వు ఇదోకు మంచివాడు లా పాస్ అయ్యాడని కూడా అన్నారు వాళ్ళ అబద్ధం ఆడారా లేక మీరు కాలేజీలో ఇదే నేర్చుకున్నారాగు చెప్తే అర్థం చూసుకోవాలి వెంట పట్టు మా నాన్నగారు చూస్తే పెళ్లి ఆపేస్తారు కాస్త మాట్లాడాలి ఎలా మొదలెట్టాలో తెలియడం లేదు ఏంటి ఖర తీసుకున్నావు నువ్వు అనుకునేలాంటి వాడిని కాదులే నేను ఆడపిల్ల మనసులో ఏమనుకుంటుందో మీకెలా తెలుసు అనుభవం Hey, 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 నాకు నచ్చలేదు నాకు నచ్చలేదు అసలే ఈ పెళ్లి నాకు వద్దురా భగవంతుడా నేను మొత్తుకుంటుంటే ఇలా ఆడపిల్లలు వెంట పడి తిరిగే పెళ్లి కొడుకు ఒకడు ఆడపిల్లలు వెంట పడే దానికి ముందు ఏమన్నా దానికి ముందు నీకు పెళ్లి గురించి ఏమన్నా నీకు పెళ్లి ఇష్టం లేదు కదా నువ్వు ఇప్పుడు చేసుకోకూడదు చల్లడుతున్నాను పై చదువు చదవాలి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ దొరికింది అందుకని నాకొద్దు మీకు ఒకటారంట చెప్పడానికి ఓ పెద్ద లిస్టే ఉంది సిటీలో లాట్ ఆఫ్ గుడ్ లుకింగ్ గర్ల్స్ గుడ్ టైమ్స్ లాట్స్ ఆఫ్ ఫన్ అండ్ అవన్నీ ఎంజాయ్ చేయడం వదిలేసి విలేజ్కి వచ్చి ఓ పల్లెటూరు బయట పెళ్లి చేసుకుని జీవితాన్ని సారీ నేను పెళ్ళి వద్దానంటే మా నాన్న నన్ను చంపారేస్తారు మా నాన్న మాత్రం అదే చేస్తాడు తప్పదా తప్పించాలి మనమే ఏదైనా ఓ మంచి ప్లాన్ వేసి దానంతా అదే ఈ పెళ్ళి ఆగిపోయేలా చేయాలి ఏ ప్లాను డోంట్ వరీ ఇది జరగనే జరగదు జరగనివ్వను నిజమేనా ప్రామిస్ పెళ్ళి కాయిందే సమ్మాయి ఊరుకుండయ్య గారు బాబు పెళ్ళికి అట్లే అన్నారు చివరికి పెట్టలే లేదు ఏం చేయండిరా అంతరవే తీర్థంలో కచేరీని ఎడిపోయాడు తణుకు తాతల వారు చెప్పాలి రోయ్ ఏను కోసం తమరి తాగరేసిపోతున్నారని ఏం బాలరామే గారు అనుకుంటారు అనుకొని అయ్యా సిన్న బాబు గారు ఇచ్చారండి రండి బాబు రండి నమస్కారం ఎలా ఉన్నారు ఏంటి చూస్తున్నారు అంతా మీ నాన్నగారు పుణ్యం ఆ కేసు విషయంలో వారు త్యాగం చేయకపోతే ఈ స్థలం నాకు దక్కేది కాదు మిల్లు కట్టు ఉండేవాడిని కాదు దాని దేముందండి త్యాగం చేసిన వాడే మనిషి దానికి బదులుగా బంగారం లాంటి మీ అమ్మాయి నాకు ఇచ్చేస్తున్నారుగా మీకు ఈ పెళ్లి ఇష్టమేగా మరి పెద్దవాళ్ళు ఒప్పుకున్నాక కాదని మేమంటావా మీరు కన్నవారు ఇన్నేనో చేశారు మాత్రం హక్కు కూడా లేకపోతే ఎలా చెప్పండి నాకు తెలిసినంత వరకు పెళ్లి విషయంలో పెద్దలిష్టమే పిల్లలి ఇంతకీ మీరు పెళ్లికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు తణుకు తాతారావు గారు పెళ్లి కూడా ఊరేగింపు పెళ్లి రోజున ఏదైనా మ్యూజిక్ పార్టీ పెట్టాలా వద్దు పెట్టిద్దాం నేను అడిగేది అది కాదు మీరు మీ అమ్మాయికి ఏమి ఇవ్వబోతున్నారు అది చెప్పండి చాలు బలరామయ్య గారి సంబంధం పెళ్ళికొడు కాణి ముత్యం నా శక్తికి మించిందైనా పర్వాలేదు నేను సిద్ధమే దేనికైనా సిద్ధమే అడగండి ఏం కావాలి నే కట్టపోయేది మీ అమ్మాయికి కట్నం కానుక కాదు కట్టుబట్టలతో తనని నాతో కాపురానికి పంపండి నాకంతే చాలా సరే మీరు మీ పెళ్లికి ఏం తీసుకున్నారు ఇప్పుడెందుకు బాబు ఆ విషయాలన్నీ అడుగుతారు పర్వాలేదు చెప్పండి మా మావగారు యావదాస్తి ఒక్కగానొక్క కూతురు కామాక్షి తననే నాకు ఇచ్చేశాడు ఆ మావగారు అలా చేసినప్పుడు ఈ మావగారు మాత్రం ఆస్తింతో దోచిపెట్టడం ఏం చేయమంటారు అది కాదు బాబు తర్వాత ఊళ్ళో ఉన్న నలుగురు నాలుగు రకాలుగా నోటు కూర్చు మాట్లాడుకుంటే మనకే మీ నాన్నగారు తృప్తి అయినా నాన్న మాత్రమే కాదు అమ్మ అక్క అంతలో వస్తారు నిలబెట్టి అడుగుతారు గొడవ కూడా పెట్టుకుంటారు సరే నే వద్ద నానండి చచ అదే మాట నేనంత పని చేస్తానా నీ వాళ్ళ ముందు చులకన కారు సూపర్ ప్లాన్ చివరిసారి అడుగుతున్నాను నా బిడ్డ మీద నాకున్న ప్రేమ కోసమైనా మీకు మీ అమ్మాయి మీద నిజమైన ప్రేమ ఉంటే అది మాత్రం ఇవ్వండి ఎంతైనా ఇవ్వండి అంతేకాని ఈ పొలం గిలో ఉన్నగా నట్రా మీరు ఇస్తానంటే నేను తీసుకోను నన్ను ముద్రైంది బస్ ఎక్కినాపాటికి పోతాను బాబు దయచేసి రండి బలవంత పెట్టక అది కాదు బాబు మరేంటి నాకు అంతగా మాట్లాడడం రాదు మీకు మళ్ళీ కానీ ఒక్కడ మాత్రం నిజం మీరు బలరామయ్య గారి కంటే ఒక మెట్టు చిన్నబాబు ఊరి నుంచి అక్కయ్య గారు వచ్చారు అలాగా అవును

అయినా నిన్న కాక మొన్న జరిగినట్టుంది నీ పెళ్లికి నీ చీరకొంగ పట్టుకు తిరిగానట అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది ఓ కలరా నువ్వు చేసింది నన్ను శోభనాన్ని కూడా వెళ్ళనివ్వకుండా నువ్వు చేసిన ఆగడ ఉంది చూడు ఏం చెప్పలే తర్వాత తర్వాత ఏముంది నా మెళ్ళో నెక్లెస్ నీ మెళ్ళో వేసి నిన్ను బుజ్జగించి పడుకోబెట్టి తీరానే నే లోపలికెళ్తే అక్కడ ఆయన పడుకున్నారు తర్వాత ఆయన లేపింది పోరా అక్క అప్పట్లో నీ మెళ్ళో రెండు నెక్లెస్ ఉండేవి కదా అవును ఇంట్లో ఎప్పుడు వేసుకోవడానికి పచ్చల నెక్లెస్ బయట పెళ్లి పేరెంటాలకి వజ్రాల నెక్లెస్ రెండు మా నాన్నే చేయించి పెట్టారు నా మొహం ఎన్ని పెట్టుకెళ్ళినా ఏం ఒరిగిందని మా అత్తగా రాసికి అంతుండి చస్తేగా దీనికి నువ్వు ఇలా అంటే మనం ఇంకా మావి తన కూతుర్ని కట్టుకుంటుతో సాగనంపుతానంటూ నాన్న నిన్ను పంపుతా ఏమైంది వెంకయ్య మావయ్య ఎవరైన నాన్న కొత్త వీంకుడు నా కాబోయ్ మావగారక వరకట్టడం పేరుతో ఒక్క చిల్లి కబ కూడా ఇవ్వడట కట్టుగుడ్డలతో పిల్ల ఈ ఇంటికి వస్తుందట ఏంటి వధువు తెరువు కోసం ఈ ఊరుకు వచ్చి ఇవాళ ఇల్లు మిల్లు ఆశి సంపాదించుకున్నావని పెద్దంటి సంబంధం అని తలపొగరా పిల్ల మెళ్ళో పత్తులాల బంగారం చేయించి పడేస్తే ఏంటటా అకాకా నువ్వు ఎప్పుడు అంటుంటావుగా వెంకయ్య మావయ్య బతక నేర్చిన వాడు మాయ మాటలు చెప్పి నాన్నని మోసం చేస్తాడు నువ్వేగా కాందే నువ్వు మర్చిపోయి ఉంటావు కానీ ఒక విషయం నువ్వెలాగా ఎదుటి వ్యక్తిని అంత కరెక్ట్ గా అంచనా వేస్తావు నా దొట్టి బట్టి బుర్రా రే మేనలుడా నువ్వు మావయ్యలా కాకుండా మీ అమ్మంత తెలివైన వాడు కావాలి అర్థమైందా ఆదిత్య ఇది చెప్పింది ఎవర్రా నీకు ఇంకెవరు మన సామె సామా వాడికి తెలుసు సామెకి తెలియని విషయం లోకంలో ఏది లేదక సామె నేను పిలుస్తాను నేను పిలుస్తాను సామె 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 సినబాబు నీతో మాట్లాడడా నా కుదరదు పెళ్లి పనులు బోల్డ్ ఉన్నాయి నీకు దండ పెడతాను నన్ను వదిలే సామి నా పెళ్లి కోసం నువ్వు పడుతున్న కష్టం కాస్తా కుస్తానా ఎప్పటికైనా అర్థమైంది కదా ఇంక నువ్వు వెళ్ళు అర్థమయ్యాక అక్కయ్యతో ఇంతసేపు నీ గురించి తెగ గొప్పలు చెప్పాను ఏం చెప్పావు అదే ఈ పెళ్ళికి సామె కారణం సామెకి తెలియని విషయం ఈ లోకంలో ఏదీ లేదు కళ్ళారా చూసింది చెవులారా విన్నది నమ్ముడు స్వామి తిన్నగా అడిగి తెలుసుకుంటాడు అలాంటి వాడు ఇలాంటి వాడు ఎంత గొప్పగా చెప్పారు నువ్వు చెప్పే అబద్ధం నేను నమ్మాలి నా మాట నమ్మవా నా మనం సరే నువ్వే చడిగి తెలుసుకో సామి వాడు చెప్పింది నిజమేనా అనుమానం ఎందుకు అదే నిజం అదే సత్యం నిన్ను నమ్మచ్చా ఏం ప్రశ్నది కళ్ళారా చూసింది చెవులారా విన్నది నమ్మడి స్వామి తిన్నగా అడిగి తెలుసుకుంటాడు నీకు ఎలా తెలుసు చెప్పు ఈ లోకంలో నాకు తెలియనేసి ఏదీ లేదు అదే ఈ స్వామి ఇదేంటక్క సడన్ గా ప్రెషర్ మీటర్ దాటిపోతుంది ఓహో భూకంపం నా మేనకోడల రూపంలో వస్తుంది ఏంటి అమ్మా ఈ విషయం విన్నావా ఏమిటో చెప్తేనేగా తెలిసే నీ కొత్త వియంకుడు వెంకటపతి చిల్లి గవ కూడా వరకట్నం ఇవ్వడట ఏమిటి నువ్వు అనేది కట్టుబట్టలతో కూతుర్ని పంపుతాట హోస్ పిచ్చిదానా ఆ మనిషి అటువంటి వాడు కాదే అక్కయ్య పిచ్చి మన కమలం కాదు ఆ వెంకటపతికే నేనే ఆయన పిచ్చికి రెండు మూడు ట్రిప్పులు ఎంతో గుట్టుగా మందించడం అనేది నలుగురికి ఈ విషయం తెలియకముందే తేల్చుకోవడం మంచిది అమ్మా అసలే తమ్ముడు అమ్మాయి అమాయకుడు అమ్మా వాడికి మన తప్ప ఎవరున్నారు చెప్పు నేను వెళ్ళి తెలుస్తాను ఈ వ్యవహారం అంతా కమల్ చూసుకుంటుంది ఊరుకో చూసేవో నీ ప్రెషర్ ఎలా ఎక్కువైపోతుందో అవునవును నువ్వు అక్కడికి రావద్దు నేనే అక్కడికి పోయి అటో ఇటో తేల్చుకొస్తాను పంటలతో వైద్యకి బాగుందిరా నీ కదా పెళ్ళానికి వెళ్ళి జ్వాల పడినట్టుంది ఏముంది అసలే మేము ఆవుగానే అట్టనే ఇస్తారా ఎవరో ఆడుకుందామని ఇలా కోపంతో నిచ్చిపోతు పెళ్ళి అడుగుతారా అందుకే నేను వస్తాను అని కాకపోతే పెళ్లి కొడుకు పిల్లలు చూడాలని నోటికాల మీద తెచ్చి అందుకే తీసుకొచ్చామో అని చెప్పండి నేను పిల్లల్ని చూసినట్టు ఉంటుంది మీరు అన్ని వివరాలు అడిగినట్టు ఉంటుంది ఏమంటారు ఊరికేనేంటి బలరామైనా ప్లేటరు జరిపించింది చలవే గారికి పోస్ట్ లోనే పంపలేం నేరుగాని ఇవ్వలేం ఏమా ఆయన చనిపోయి సంవత్సరం పైన అలాగా రేయ్ కూర్చోడానికి గారి చూడు అమ్మా సరేనన్నా